ఇక వివరాల్లోకి వెళ్తే, వైయస్సార్ ఈ బి సి నేస్తం కింద మూడో విడతలో జిల్లాలో పన్నెండు వేల ఆరు వందల అరవై మంది అగ్రవర్ణ పేద మహిళల లబ్ధిదారుల ఖాతాల్లోకి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు ప్రభుత్వం విడుదల చేసిందని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చెప్పారు. వైఎస్ఆర్ మూడో విడత ఈబీసీ నేస్తం కింద రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ వెలమలతో పాటు ఇతర ఓసీ సామాజిక వర్గాలకు చెందిన అర్హులైన నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది పేద అక్క చెల్లెమ్మలకు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసే బృహత్తర కార్యక్రమాన్ని గురువారం నంద్యాల జిల్లా బనగానపల్లి నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని Eluru collectorate video conference hall నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా జిల్లా collector Prasanna Venkatesh, D R D A P D R Vijayaraju, B C corporation E D Pushpalatha, జిల్లా బీసీ సంక్షేమాధికారి ఆర్ నాగరాణి, మైనార్టీ సంక్షేమాధికారి శ్రీనివాసరావు, పలువురు లబ్ధిదారులు తిలకించారు. అనంతరం జిల్లాలోని సంబంధిత లబ్ధిదారులకు చెందిన నమూనా మెగా చెక్కును జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మూడు విడతల్లో పదిహేను వేలు వంతున మొత్తం నలభై ఐదు వేలు ఆర్థిక సహాయం అందించడంలో భాగంగా వైయస్సార్ ఈ బి సి నేస్తం పథకం కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ వెలమలతో పాటుగా మిగిలిన ఓసీ సామాజిక వర్గానికి చెందిన నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు గల నిరుపేద మహిళలకు పదిహేను వేలు చొప్పున మూడు విడతల నిధులు విడుదల చేయడం జరిగిందని చెప్పారు. తద్వారా ఏలూరు జిల్లాలో పన్నెండు వేల ఆరు వందల అరవై మందికి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల లబ్ధి పొందడం జరిగిందని చెప్పారు. దెందులూరు నియోజకవర్గంలో పదిహేడు వందల యాభై రెండు లబ్ధిదారులకు రెండు పాయింట్ ఆరు మూడు కోట్లు, నూజివీడు నియోజకవర్గంలో రెండు వేల నూట తొంభై ఎనిమిది మంది లబ్ధిదారులకు మూడు పాయింట్ మూడు సున్నా, చింతలపూడి నియోజకవర్గంలో రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది లబ్ధిదారులకు నాలుగు కోట్లు, ఏలూరు నియోజకవర్గంలో తొమ్మిది వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్లు, పోలవరం నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు రెండు పాయింట్ ఆరు రెండు కోట్లు, కైకలూరు నియోజకవర్గంలో పదిహేను వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు రెండు పాయింట్ మూడు రెండు కోట్లు, ఉంగుటూరు నియోజకవర్గంలో ఒక వెయ్యి నలభై ఐదు మంది లబ్ధిదారులకు ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్లు, గోపాలపురం నియోజకవర్గంలో ద్వారకా తిరుమలలో ఏడు వందల ఇరవై మంది లబ్ధిదారులకు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు లబ్ధిదారు ఖాతాలకు విడుదలైనట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు.
Disclaimer.